సేవలో చరిత్ర సృష్టించిన స్త్రీలు. అయితే దేవుని సేవలో చరిత్ర సృష్టించిన స్త్రీలు ఎవరు అని లోకపరంగా చూసినట్లయితే జూలియా ఎవెలస్ స్మిత్. ఈమె తన జీవితకాలంలో సుమారు 20 సంవత్సరాల పాటు ఆమె బైబిల్ని పరిశోధించిందండి. అంటే తన భాషలోకి తర్జుమా చేయడానికి, ఆమె ఇంగ్లీష్ భాషలోకి తర్జుమా చేయడానికి తను 20 సంవత్సరాల పాటు గ్రీక్ భాషలో, గ్రీకు హెబ్రీ భాష నేర్చుకుని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసిందండి. తర్జుమా చేసి అంటే తన వారికి దేవుని యొక్క మాటలు అందించాలని ఆమె ఆ ఆలోచన సంకల్పంతో మరి దాన్ని ముద్రించడం జరిగింది. అంటే ఆమె ఒక చరిత్రను సృష్టించింది ఈ విధంగా. అలాగే ఇంకొక ఆమె ఎవరంటే పండిత రమాబాయి. ఈమె కూడా సుమారు 12-15 సంవత్సరాల పాటు ఆమె బైబిల్ని పరిశోధించి చదివి తర్జుమా చేయడానికి, తన భాష వారికి అర్థమయ్యేటట్లు తర్జుమా చేయడానికి సుమారు 12-15 సంవత్సరాల పాటు కష్టపడి ఆమె తన భాషలోకి దాన్ని తర్జుమా చేసి అందించిందండి వారు. అంటే ఈ విధంగా ఆమె కూడా ఒక చరిత్రను సృష్టించింది తన వారికి దేవుని యొక్క మాటలు. అంటే ఈమె ఏంటంటే దేన్ని స్ఫూర్తిగా తీసుకున్నది అంటే యేసుక్రీస్తు వారు ఒక సమరయ స్త్రీని తనకు సువార్తను అందించారు కదా, అది ఆమె స్ఫూర్తిగా తీసుకుందనమాట. అంటే ఈయనకి ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. ఈమె ఒక అన్యురాలు, సమరయులు అంటే యూదులకి పొత్తుండేది కాదు. అటువంటి ఈమెను ఈయన అంగీకరించాడు అనేసి ఈమె ఒక విధవరాలు అనమాట. ఆమె తన యొక్క భర్త లేకుండా తను జీవిస్తూ ఉంది కదా, ఇలాంటి ఈమెను సమరయ స్త్రీని ఈయన ఆదరించారు అని ఆ ఒక్క దీన్ని బట్టి స్ఫూర్తిగా తీసుకుని ఆమె ఒక చరిత్రను సృష్టించి తన వారికి ఆ సందేశాన్ని అందించాలని ఆమె ప్రయత్నించింది. వీరే కాదండి, మన బైబిల్లో కూడా కొంతమంది స్త్రీలు చరిత్ర సృష్టించిన వాళ్ళు ఉన్నారు. మరి ఎవరంటే అవ్వగారు దేవుని కృప వలన నేను ఒక కుమారుని సంపాదించుకున్నాననేసి చెప్పారు. అలాగే అబ్రహాం భార్య అయిన సారా తన భర్తను యజమానుడని పిలిచి ఆమె చరిత్ర సృష్టించింది.
ఇలాగే 7 సంవత్సరాలు, ఏడు దయ్యములు పట్టి బాధపడుతున్న ఒక స్త్రీ మగ్దలేన మరియా. ఆమె కూడా ఏంటంటే మొదటిసారిగా యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేస్తారనే మాటను ఆమె గుర్తుపెట్టుకుని పెందలగడ లేచి వెళ్ళింది. ఆయన్ని మొదటగా ఆమె సందర్శించగలిగింది. అంటే ఆమె కూడా ఒక చరిత్రను సృష్టించింది. మరి ఇలాగ మనం కూడా